అందరికీ నమస్తనుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి మనకున్న జిల్లాల సంఖ్య 10. పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసి 2016 సంవత్సరంలో 33 జిల్లాలుగా మన రాష్ట్రం జిల్లాలను మనం ప్రకటించుకున్నాం. దాదాపు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొత్తలో హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, ఇట పోతే ఖమ్మం, ఆదిలాబాద్, మెదక్, ఈ 10 జిల్లాలు మాత్రమే ఉండే మనకు. ఈ 10 జిల్లాలు పెద్ద పెద్ద జిల్లాలు ఉన్నాయి, ఇందులో చిన్న జిల్లాలు ఉన్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం విభజించు పాలించు అని అన్నారు. ఈ పరిపాలనా సౌలభ్యం కోసం కొన్ని జిల్లాలుగా ప్రకటించుకుంటా నిర్ణయం తీసుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి kcr నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకొని జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా 33 జిల్లాలుగా ప్రకటించుకున్నాం. దాంట్లో భాగంగా సిద్దిపేట కూడా జిల్లాగా ఏర్పాటైంది. 2016వ సంవత్సరం అక్టోబర్ 11వ తారీఖు నాడు సిద్దిపేటను జిల్లాగా ప్రకటించిండ్రు. ఆయన చేతుల మీదుగానే అది సిద్దిపేట కలెక్టరేట్ భవనం కానీ లేకపోతే ఇంకా కొన్ని ఆఫీసులు కార్యాలయాలు కానీ అప్పటి ముఖ్యమంత్రి kcr చేతుల మీదుగానే ఓపెనింగ్లు కూడా జరిగినాయి. అయితే ఇప్పుడు మార్పు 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 అని చెప్పుకుంటూ పోతున్న revanth reddy చేసిన మార్పు ఏందయ్యా అంటే అచ్చిరాగానే రాష్ట్రం పేరు మార్చుడు, తెలంగాణ తల్లి విగ్రహం మార్చుడు, లేకపోతే చిహ్నంలో చిహ్నాలు మార్చుడు, చార్మినార్ తీసేస్తా, లేకపోతే కాకతీయ తోరణం తీసేస్తా, కళా తోరణం తీసేస్తా అని చెప్పుడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు చేసిన మార్పులు ఏందయ్యా అంటే ఏ ఒక్క మార్పు కూడా లేదు. పేర్లు మార్చుడు, లేకపోతే kcr ఆనవాలు లేకుండా చేసుడు అనే అంశాలు తప్ప ఏ ఒక్కటి కూడా మార్చిన పాపాన పోలే. పేదల బతుకులు బాగుపడతాయి, ప్రజల బతుకులల్లో మార్పులు వస్తాయి, అట్లా ఇట్లా అని చెప్పేసి మొత్తుకున్న revanth reddy సర్కార్ అధికారంలోకి వచ్చినాక చేసింది అయిందయ్యా అంటే ఇది ఒక్కటే, ఇంకా ఏమీ లేదు. టీఎస్ ఉంటే టీజీగా మారవాలి, లేకపోతే ఇది మారవాలి, అది మారవాలి, kcr ఆనవాళ్ళు మారవాలి, kcr పెట్టిన పేర్లను మారవాలి, పథకాలు మారవాలి, పథకాల పేర్లు మారవాలి. మరి మార్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో, పేర్లు మార్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా ప్రజలకు అందుతున్నాయా అంటే శూన్యం, ఏమీ లేవు. ఇది పరిస్థితి. ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ మీద పడ్డది revanth reddy కన్ను.
పరిపాలన సౌలభ్యం కోసం కొన్ని మండలాలుగా విభజించబడ్డాయి, కొన్ని జిల్లాలుగా విభజించబడ్డాయి. విభజించు పాలించు అన్నట్లు పరిపాలన చివరి స్థాయికి కూడా అందాలని చెప్పేసి ఆలోచనతోని ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ ప్రయాసల కోర్చుకొని ఎక్కడికో మూలకు పోతా ఉన్నారు అని చెప్పేసి ఆలోచన చేసుకొచ్చి ఇక్కడ ఏం చేసిండ్రు ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి kcr గారు ఏం చేసిండ్రు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమాన్ని ముందర పెట్టుకున్నారు. ఆనాడు ఏమన్నాడు revanth reddy, లోక్సభ నియోజకవర్గాల ఆధారంగా జిల్లాలను విభజించాలని చెప్పేసి మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు మాట్లాడిండు. ఆయన అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాల ఆధారంగా జిల్లాలను విభజించాలని చెప్పేసి అదే పాట పాడుకుంటూ పోతా ఉన్నాడు. మరి దీనివల్ల ప్రజలకు ఒరిగే లాభం ఏమన్నా ఉన్నదా, ప్రజలకు చేకూర్చబడే లాభం ఏమన్నా ఉన్నదా అంటే ఏమీ లేదు. ఖాళీ ఏర్పాటు చేసి ఇడిచిపెట్టిర్రా? ఇడిచిపెట్టలే మాజీ ముఖ్యమంత్రి kcr. జిల్లా జిల్లాకు కలెక్టరేట్ భవనాలు, వాళ్ళకు పరిపాలన అందడం కోసం అన్ని సవలతులు, ఏర్పాట్లు, ఆ జిల్లా యంత్రాంగానికి కావాల్సిన అధికారులు, ఇట్లా అన్నిటినీ సమకూర్చుకుంటూ పోయిండ్రు. జిల్లా జిల్లాకు ఒక మెడికల్ కాలేజు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినాక మనకున్న మెడికల్ కాలేజీలు జిల్లాకి 33, ఉమ్మడి పాలనలో మనకున్నాయి 2 నుంచి 3 అంతే. ఇట్లా రెవెన్యూ ఆఫీసులు ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాకు విభజించిన తర్వాత జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమం కొనసాగుతున్న క్రమంలో అన్ని ఏర్పాట్లు, ఒక జిల్లాకు కావలసిన వసతులు అన్నింటినీ కల్పించిండ్రు మాజీ ముఖ్యమంత్రి kcr. ఇలా వాటి మీద పడ్డది revanth reddy కన్ను. ఎవరన్నా లొల్లు పెట్టిర్రా, ధర్నాలు చేసిర్రా, రాస్తారోకలు చేసిర్రా, రోడ్డు మీద వచ్చి బైఠాయించిర్రా, మా జిల్లాను జిల్లాగా ప్రకటించిర్రి, ఈ జిల్లాను రద్దు చేయర్రి అని చెప్పేసి ఆర్తనాదాలు పెట్టుకుర్రా? మీరు హామీలు ఇచ్చిన వాళ్ళు రోడ్లు ఎక్కుతా ఉన్నారు. హామీలు ఇచ్చి మోసం చేసిన ప్రజలను చెప్పేసి గ్రహించిన ప్రజలు మీ మీద తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. వాళ్ళకు న్యాయం చేయర్రి, వాళ్లకు మంచి చెయ్యర్రి. ఇక్కడ ఎవరు అడిగింది లేదు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమం మొదలు పెట్టుకోర్రి, లేకపోతే మీరు రద్దు చేస్తామని అనుకుంటారు కదా, 10 జిల్లాలు ఎంబటే రద్దు చేయరు, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మీకు జేజేలు కొట్టేటోళ్ళు లేరు. ఇంకా నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇయ్యము అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా చెబితే అశోక్ నగర్లో చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర దిల్సుఖ్ నగర్లో ధర్నాలు చేస్తాన్న నిరుద్యోగులను తీసుకుపోయి జైల్లో పెడతా ఉన్నారు. ఇబ్బందికరమైన పరిస్థితులు. ఈయన cinema mall opening, cinema theatre opening కార్యక్రమానికి పోతే అక్కడ అందరు పోలీసులు మోహరిస్తారు, ఎక్కడ మీద పడగల నిరుద్యోగులు వచ్చి అని చెప్పేసి. అదే అశోక్ నగర్ చౌరస్తాలో పోయి ఇచ్చినావు కదా, ప్రామిస్ చేసినావు కదా, సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి అదే రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు కదా, ఆయన ఎంబటి నువ్వే కదా పోయింది, ఆ యాల తోలుకపోయింది నువ్వే కదా రేవంత్ అన్న.
ఎలా ఎవరు అడుగుతుర్రు నిన్ను జిల్లాలను రద్దు చేయమని అని చెప్పేసి. రైట్, ఈ జిల్లాల రద్దులో భాగంగా సిద్దిపేట జిల్లా, నాది సిద్దిపేట జిల్లా, నేను సిద్దిపేట బిడ్డను. ఇప్పుడు సిద్దిపేట జిల్లా కాకముందు మెదక్ జిల్లా ఉండే. ఈ మెదక్ జిల్లా ఏదైతే ఉన్నదో మెదక్ జిల్లాకు హెడ్ క్వార్టర్స్ సంగారెడ్డిలో ఉంటుండే. ఇప్పుడు ఈ సిద్దిపేటకు సంబంధించిన ప్రజలు ఇటు పోతే ఈ మెదక్ సంబంధించిన ప్రజలు ఇక సంగారెడ్డికే పోవాల్సి వస్తుండే. ఏం పని కావాలన్నా, లేకపోతే ఏదైనా ఎగ్జామ్ రాయాలన్నా, ఏదైనా కోర్టు పని పడ్డా, లేకపోతే ఇంకేది పడ్డా వ్యయ ప్రయాసల కోర్చుకొని భూమి పనులు కావాలన్నా, చిన్న చిన్న పనులు కావాలన్నా వ్యయ ప్రయాసల కోర్చుకొని వాళ్ళ సంగారెడ్డి పోయేది. ఇప్పుడు revanth reddy కథ ఎట్లున్నదంటే పిచ్చి తుగ్గులకు ఏం చేసిండు, రాజధానిని ఢిల్లీకి మార్చిండు, లేకపోతే రాజధానిని వేరే ప్రాంతానికి మార్చిండు. మార్చినప్పుడు ఏమైంది, ప్రజలకేమన్నా పనులు కావాలంటే రాజధానికి పోవాలంటే వ్యయ ప్రయాసల కోర్చుకొని పాపం మధ్యలో మధ్యలో చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారట. ఇట్లా పిచ్చి తుగ్గులకు చేసినట్టు revanth reddy ఇప్పుడు ఇల్లు అలుక్కుంటా పోతే kcr ఇల్లు అలుక్కుంటా పోయిందని పొక్కిలి వేసుకుంటూ పోతాండు. ఖాళీ kcr మీద పగ కుట్ర కోపంతోనే మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించిండు కదా జిల్లాల విషయము. అక్కడ శాసనసభ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రశ్నించినప్పుడు అశాస్త్రీయంగా జరిగింది, జిల్లాల పునర్వ్యవస్థీకరణ అడ్డదిడ్డంగా జరిగింది, 10 జిల్లాలను రద్దు చేయాలి, ఆ 10 జిల్లాలను రద్దు చేసి పక్కకే ఉన్న పెద్ద జిల్లాల కలపాలి. ఇక్కడ జిల్లాలు పెద్దగా ఉన్నాయనే కదా, పరిపాలన సౌలభ్యం కోసమే కదా, మంచి పరిపాలన ప్రజలందరికీ అందాలి, ఓటు వేసిన వాళ్ళందరికీ న్యాయం జరగాలనే కదా 33 జిల్లాలుగా జిల్లాలను వ్యవస్థీకరించిండ్రు kcr. ఇప్పుడు వీటిని రద్దు చేసి 23 జిల్లాలకు కుదిస్తారట. ఆ 23 జిల్లాలల్లా దాదాపు 10 జిల్లాలు రద్దు అన్నారు కదా, ఆ 10 జిల్లాల రద్దుల సిద్దిపేట జిల్లా కూడా ఉన్నది. ముట్టుకో బిడ్డ, సిద్దిపేట ముట్టుకోను. నిజంగా సిద్దిపేట జనం దాదాపు 4 గంటలు రోడ్డు చక్కగా ఉండకపోతుండే, సద్దులు కట్టుకొని పోదురు, మబ్బులు 5 గంటలకు లేదురు. సంగారెడ్డి పోయిర్రు అంటే ఓ రోజు పని బాయికాడ ఇడిచిపెట్టుకొని రైతన్నలు పోవాల్సిన పరిస్థితి కండ్ల నిండా మేము చూసినాం. మా బాపు కానీ చుట్టుపక్కల కానీ సంగారెడ్డి పోవాలంటే ఆ రోజు మబ్బుల లేచిపోవాల్సిన పరిస్థితి. మళ్ళా రాత్రి 10 అయినా 11 అయినా వద్దురు. ఎట్లా వద్దురు తెలుసా, పోయిన పని అయ్యింది అని కాదు, అబ్బా మళ్ళోనాడు పడ్డది, మళ్ళా పోవాలరా దేవుడా, మళ్ళా ఎట్లరా నాయనా అని చెప్పేసి. కానీ సిద్దిపేట జిల్లా ఏర్పాటైన తర్వాత ఇక్కడ జిల్లాలు రద్దు చేస్తా అని మాట్లాడుతుండు revanth reddy. ఆ రద్దు చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు. ఎక్కడికక్కడ ఎవరి పరిపాలన వాళ్ళకు అందుతా ఉన్నది, ఎవరి సమస్యలు వాళ్ళు ఆ జిల్లాలోనే, మళ్ళీ అంత దూరం పోవాల్సిన అవసరం లేకుండా ఎవరి సమస్యలు వాళ్ళు అది చేసుకుంటా ఉన్నారు.
దగ్గరున్నది ఎట్లుంటది, దూరం ప్రయాణం కట్టింది ఎట్లుంటది చెప్పుని. ఇంకా ఘోరం ఉండే పరిస్థితి, దారుణం. మళ్ళా తెల్లారు పడ్డది, మళ్ళా మర్నాడు రమ్మన్నారు అని చెప్పేసి ఓ సీత కట్టం వచ్చినట్టు చెప్పుదురు వాళ్ళ బాధలు. అంత దూరం లేచి సర్ది కట్టుకొని, సర్ది కట్టుకునేటోళ్ళు సర్ది కట్టుకుందరు, లేకపోతే ఎవరన్నా బయట తినేటోళ్ళు బయట తిందురు, లేకపోతే దొరకనోళ్ళు రూపాయి చేతుల లేనోళ్ళు అట్లనే ఉపాసమత్తురు ఇంటి దాకా. ఈ పరిస్థితి ఉండే. ఇలా సంగారెడ్డికి పోవాలంటే దాదాపు 5 గంటల నుంచి 6 గంటల ప్రయాణము పడుతుండే. ఇప్పుడు అక్కడి నుంచి సిద్దిపేట చేరుకోవాలి, ఊళ్ళ నుంచి సిద్దిపేట చేరుకోవాలి, సిద్దిపేట నుంచి మెదక్ పోవాలి, మెదక్ నుంచి వయా మెదక్, సిద్దిపేట వయా మెదక్, మెదక్ నుంచి సంగారెడ్డి పోవాల్సిన పరిస్థితి. ఇలా జిల్లాలు రద్దు చేస్తా, జిల్లాలు రద్దు చేస్తా, ఎవరు అడిగిరు మిమ్మల్ని జిల్లాలు రద్దు చేస్తామని చేయమని? సిద్దిపేట రద్దు చేస్తా, సిరిసిల్ల రద్దు చేస్తా, అంత బాధ ఏమవుతుంది మీకు? జిల్లాలు రద్దు చేయాల్సిన అవసరం ఏమున్నది ఇప్పుడు? కొంతమంది తానా అంటే తందానా అన్నట్టు తబల వాయిస్తా ఉన్నారు. ఎవరి కార్యాలయాలు వాళ్ళకి అయినాయి, ఎవరి కలెక్టరేట్ భవనాలు అంటే ఈ 10 కలెక్టరేట్ భవనాలను ఏం చేద్దామని అనుకుంటుండే ఇప్పుడు? ఉర్దూ యూనివర్సిటీ భూములు దొబ్బుకున్నట్టు ఈ 10 జిల్లాలు ఉన్న కలెక్టరేట్ భవనాలు, లేకపోతే మెడికల్ కాలేజీలు సిద్దిపేట నుంచి ఇప్పటికే ఎన్నెన్ని ఎత్తుకపోయిండు, వెటర్నరీ కళాశాల ఎత్తుకొని పోయిండు. ఆ కొడంగల్లో పెడతా అంటే కొడంగల్లో ఆ భూములు సేకరించిన భూము రైతన్నలకు ఇంతవరకు నష్టపరిహారం ఇయ్యలే. ఆ నష్టపరిహారం ఇవ్వకుండానే వీళ్ళ భూములు ఈడ సేకరించి వీట్లనే పెట్టి మళ్ళీ కొంటమైన వెటర్నరీ కళాశాలను వేడదిక్కు మర్రిత్తా అని చెప్పేసి ఆలోచన చేస్తాను. అంటే ఆ జిల్లాలనే, ఆ నియోజకవర్గంలోని అట్లా రైతులాడలు పెడతారు. సిద్దిపేటకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకపోయే కుట్ర చేస్తా ఉన్నాడు revanth reddy. ఎందుకంటే ఆడున్నది ఎవరు? హరీష్ రావు. హరీష్ రావును తట్టుకునే శక్తి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరికి లేదు, రేవంత్ రెడ్డితోని సహా. ఏదున్నా ముక్కుసూటిగా ప్రశ్నిస్తారు, ఏదున్నా అడుగుతారు. ఇలా ప్రజలకు కదా నువ్వు అన్యాయం చేస్తున్నది. ముట్టుకో సిద్దిపేట జిల్లాను ముట్టుకో, లేకపోతే జిల్లాలుగా 2016 నుంచి ఇప్పటిదాకా జిల్లాలుగా కొనసాగుతూ ఉన్నాయి. కొన్ని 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 తర్వాత కూడా అయినాయి. జిల్లాలు ఎవరి పనులు వాళ్ళకి అవుతా ఉన్నాయి సజావుగా. ఏమో అంటారు కదా, పనిలేని ఆయననట వెనకడికి ఓ పెద్ద మనిషి అట ఏమో చేశానట. అయ్యో కావాల్సిన పని చేయి సారు అని అంటే అవసరం లేని పని ముంగటేసుకుని ఆగమాగం చేస్తా అంటాడు. అయినా జిహెచ్ఎంసీ వార్డులు మార్చిన ఆయనకు రేవంత్ రెడ్డికి జిల్లాలు మార్చుడు అంత పెద్ద పనేం కాదు అని చెప్పేసి ఇంకా కొన్ని జిల్లాల పేర్లు మారుస్తాడట. రంగారెడ్డి జిల్లా గురించి మొన్న మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే రంగారెడ్డి జిల్లా పేరు మారితే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండు అసెంబ్లీ వేదికగానే. ఈయన మైండ్లో ఇంకేది ఫ్యూచర్ సిటీ ఉన్నది, ఓ మొదలు లేదు, ఓ మోచం లేదు, దానికి తట్టెడు మట్టి తీసింది లేదు, ఓ ఇటుక బిడ్డ వేరేసింది లేదు, ఓ పునాది తీసింది లేదు, ఓ సలాకలు వాతి పిల్లలు పోసింది లేదు. కానీ ఫ్యూచర్ సిటీకి జైపాల్ రెడ్డి అని చెప్పేసి పేరు పెట్టుకొని పోతా అని చెప్పేసి ఇంకా చైల్డ్, చిన్నపిల్ల కూడా కాదు, ఇంకా మొదలు కూడా కాలే.
పిల్ల పుట్టక ముందు 9 ఏళ్ళ తతంగం, 9 నెలల తతంగం ఉంటుంది కదా, ఆ 9 నెలల తతంగం కూడా మొదలు కాలే. దానికి ఫ్యూచర్ సిటీ, ఆ సిటీ, ఈ సిటీ అనే పేరు పెట్టుకొని పోతే దాన్ని కూడా జిల్లాగా ప్రకటించుకోవాలని ఆయన ఆలోచన. మరి ఫ్యూచర్ సిటీ అంటే ఎంత పెద్దగా తయారవుతుంది? ఇప్పుడున్న జిల్లాల సిద్దిపేట జిల్లా కంటే పెద్దగా ఉంటుందా ఫ్యూచర్ సిటీ? ఉన్న జిల్లాలు ఏవైతే 10 జిల్లాలు రద్దు చేస్తామని మీ బుర్రల పురుగు మెసిలినట్టు మెసులుతుంది కదా, దానికంటే పెద్దగా ఉంటుందా? ఎవరు ఊకోరు. ఇదివరకే మీ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు తెలంగాణ ప్రజలు. ఇట్లా జిల్లాలుగా ఉన్న వాటిని ముట్టుకొని జిల్లాలను రద్దు చేస్తామంటే మరో తెలంగాణ ఉద్యమం తప్పదు. ఇప్పటికే 20 నుంచి 30 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు తెలంగాణ రాష్ట్రంలో అంటారు. శాశ్వతంగా ఇటువంటి పనికిమాలిన పనులు పెట్టుకొని మీకు మీరే మరణ శాసనం రాసుకోవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు జిల్లాలు రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించిన కొన్ని పేర్లు ఏవైతే ఉన్నాయో అధికారికంగా లేకపోయినప్పుడు కూడా బయటికి ఏవైతే వస్తా ఉన్నాయో ఆ జిల్లాల నుంచి ప్రజలు ముక్త కంఠంతోనే నినదిస్తా ఉన్నారు. revanth reddy నిన్ను నీ పార్టీని బొందబెట్టుడు పక్క తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా ఇట్లా చేస్తే అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు, ఖబర్దార్ అని. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.